హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము ప్రజెంట్ అయితే అమృత్‌సర్ అవుట్స్కట్స్లో ఉన్న రామతీర్థ మందిర్కి వచ్చాం. ఇది ఒక యానిసెంట్ అండ్ డివైన్ ప్లేస్.
ఏం టెంపుల్ మమ్మీ?
రామతీర్థ. ఎంట్రన్స్లోనే బుడ్డిగాళ్ళకి కలర్ఫుల్ క్యాండీ షాప్ కనపడగానే ఉన్న గ్యాప్లో షాప్లోకి దూరిపోయారు. షాప్లో ఉన్న అమ్మాయి చూస్తున్నారు కానీ కొనట్లేదని ఫీల్ అవుతుంది. ఇంకా టెంపుల్లోకి వెళ్ళే ముందు మన పాదరక్షలు అంటే చెప్పులు సేఫ్గా పెట్టుకోవడానికి కొన్ని షాప్స్ ఉన్నాయి, అక్కడ వదిలేయచ్చు. ఇంకా మనం టెంపుల్లోకి వెళ్ళే ముందు కావాల్సిన పూజా సామాగ్రి అంతా టెంపుల్ బయట ఉన్న స్టాల్స్లోనే ఉంటాయి. Like fruits, flowers, sugar, laddu. ఒక్క ప్యాక్ 100 రూపీస్. టెంపుల్లోకి వెళ్ళే వాక్ అయితే చాలా విశాలంగా ఉంది. ఈ ప్రదేశాన్ని మహర్షి వాల్మీకి ఆశ్రమం అని కూడా పిలుస్తారు. టెంపుల్ లోపలికి అయితే వెళ్ళాం. ఇక్కడ హ్యాంగ్ చేసిన రెడ్ కలర్ థ్రెడ్స్ భక్తులు వారి కోరికలు నెరవేర్చుకోవడానికి ఇలా కడుతుంటారు. బుడ్డిగాళ్ళకి ఇది ఒక ఆట అయిపోయింది.
హంస లాగండి లాగండి. సూపర్.
బుడ్డిగా లేదో బలంగా కోరుకున్నట్టున్నారు, చాలా గట్టిగా కట్టేశారు. సీతమ్మ వారు అరణ్యవాసం చేసిన స్థలం ఇదే. రాముడు సీతాదేవిని అడవికి పంపిన తర్వాత ఆమె ఇక్కడే వచ్చి వాల్మీకి ఆశ్రమంలో ఆశ్రయం పొందింది. ఇంకా లవకుశులు జన్మించింది ఇక్కడే.
లవకుశులు పుట్టింది ఇక్కడే ఉంటారు.
ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఇక్కడికి వచ్చాకే తెలిసింది. చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఇంకా మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. వా, టెంపుల్ ఎంట్రన్స్ నుంచి గుడి గోపురం వరకు ఎంత దివ్యంగా ఉందంటే కళ్ళు చెదిరిపోతాయి అంతే. ఇంకా ఆలయం చుట్టూ ఒక హోలీ పాండ్ కనిపిస్తుంది. ఎవ్రీ ఇయర్ కార్తీక మాసం టైంలో రామతీర్థ జాతర చాలా ఘనంగా ప్రత్యేకం.
దీపాలమాల
భగవాన్ వాల్మీకి తీర్థ. మనకి టెంపుల్ టైమింగ్స్ 6 to 8 PM. లోపలికి వచ్చి చూడంగానే షాక్ అయిపోతారు, అంత బాగుంది. భగవాన్ వాల్మీకి మహర్షి గారి స్టాచ్యూ ఇది. 8 ఫీట్ టాల్ ఉంది. వెయిట్ కూడా 800 kgs. Completely gold plated, అంతా గోల్డ్తో చేసింది.
వాల్మీకి రాసింది రామాయణం.
మనకు రామాయణంలో 7 కాండాలు ఉన్నాయి. వాల్మీకి మహర్షి ఆశ్రమంలో జరిగిన సంఘటనలు చివరిదైన ఉత్తరాఖండలో వివరించబడ్డాయి.
వాల్మీకి పాదరక్షలు ఉన్నాయి. వాల్మీకి రచించిన రామాయణం బుక్ ఉంటది. చాలా ఉన్నాయి ఇక్కడ.
నెక్స్ట్ ఈ మందిరం చుట్టూ ఎక్స్ప్లోర్ చేద్దాం. బుడ్డిగాళ్ళకి చాలా నచ్చేసింది టెంపుల్. ఈ టెంపుల్ చుట్టూ ఎక్స్ప్లోర్ చేస్తే రామాయణంలో ఒక భాగం అడుగడుక్కి మనకి కనిపిస్తుంది. నేను ఇప్పుడు చూపించేది లవకుశ పాఠశాల. బోర్డులో రాశారు చూడండి. ఇది చిన్న టెంపుల్లా ఉంది. వాల్మీకి మహర్షి గారి ఆశ్రమంలో స్థాపించబడ్డ పాఠశాల అంట. సీతాదేవి పుత్రులైన లవకుశలిద్దరూ ఇదే స్థలంలో విద్యను అభ్యసించారని ఇక్కడ వాళ్ళు నమ్ముతారు.
పాఠశాల అంత
ఇదంతా మట్టి మిద్దెతో చేసిన చిన్న కుటీరం, అందుకే చాలా చల్లగా ఉంది లోపల. తర్వాత ఇక్కడ చూడాల్సిన మెయిన్ ప్లేస్, ఇక్కడ ఉన్న బోర్డులో మ్యాటర్ ఏంటంటే సీతమ్మదేవి కుటీరం అంటే ఇది. ఆ తల్లి లవకుశులకు ఇక్కడే జన్మనిచ్చిందంట. ఇక్కడ చాలా చిన్న చిన్న బొమ్మలు ఉన్నాయి, అన్ని చిన్న చిన్న పసిపిల్లల బొమ్మలే. ఇక్కడ వాళ్ళ నమ్మకం ఏంటంటే పిల్లలు మంచిగా పుట్టాలని ఆ బొమ్మలు సమర్పిస్తారంట.
లవకుశులు.
తర్వాత సీతమ్మదేవి మందిరం. సీతాదేవి రూపైతే చాలా దివ్యంగా ఉంది.
సీతమ్మ.
సీతమ్మలకు.
తర్వాత మేము వెళ్ళింది సీతామాత తపస్థలం. ఇక్కడ ఇంట్రెస్టింగ్గా ఉన్న విషయం ఏంటంటే ఇక్కడ లవకుశులిద్దరూ హిందీలో గోడే అంటే గుర్రాన్ని బంధించిన ప్లేస్ ఇదే అంట. ఇదిగో ఇక్కడ ఉంది కదా చెట్టు, రాముడు పంపించిన భటుల గుర్రాలని ఈ చెట్టుకే బంధించారని చెప్తున్నారు స్వామి.
చెట్టుకు కట్టేశారు కదా ఒక గుర్రాన్ని.
ఇంకా మన బుడ్డిగాళ్ళకు భక్తి ఎక్కువైపోయింది కథలన్నీ విని. కానీ చాలా బాగుందండి ఇక్కడ
ప్రవీణ్ మందిర్.
చుట్టూ అంతా చాలా చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి. ఇంకొకటి చిన్నగా ఉంది, ఇది వాల్మీకి మందిర్, శ్రీకృష్ణుడి టెంపుల్. నెక్స్ట్ ఇంకొకటి పూజ్య మాత లాల్ దేవి మందిర్. టెంపుల్ అయితే లోపలికి అడుగు పెట్టంగానే చాలా బాగా అనిపించింది. మా అబ్బిగాడికి భక్తేమో గానీ ప్రసాదానికి అమ్మే బురుగులు మాత్రం చాలా నచ్చేసాయి.
చాలు ప్రసాద్, ఏక్ బస్.
ఈ టెంపుల్లోకి ఎంటర్ అయిన వెంటనే శివుడి వాహనమైన పెద్ద నంది దర్శనం ఇచ్చింది. కాషాయం కలర్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది టెంపుల్. ఈ టెంపుల్లో మహాశివుని మనం దర్శనం చేసుకోవచ్చు. ఈ ప్లేస్ మొత్తం భలే కూల్గా ఉంది అసలు. ఈ బుడ్డిగాళ్ళు ఏది అని చూస్తే ఈ ముసలి నోట్లో దూరిపోయారు. మా బుడ్డిగాళ్ళు ఈ ముసలి నోట్లో దాగుడు ముతలాడుతున్నారు దొంగలు. నన్ను రమ్మని పిలుస్తున్నారు వీళ్ళు. వెళ్ళాలా వద్దా అన్న డైలమాలో ఉన్నా. వెళ్ళి చూస్తే కదా ఏముందో లేదో తెలిసేది. చూస్తుంటే ఏదో గుహలా ఉంది. దర్జాగా నడుచుకుంటూ వెళ్ళలేం కానీ బెండ్ అయిపోయి వెళ్ళాలి.
శ్రీకృష్ణుడు అప్పుడు ఆడుకోవడానికి వెళ్ళారు.
ఈ గుహలో రీసౌండ్ వస్తుంది మాట్లాడుతుంటే. అబ్బిగాడు ఎలక పిల్లలా ఈజీగా వెళ్ళిపోయాడు. ఇక్కడ అన్ని విగ్రహాలు ఉన్నాయి. సీతారాముడు, లక్ష్మణుడు, ఆంజనేయుడు, రాధాకృష్ణులు, దుర్గామాత, హనుమాన్. మందిరంలో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కొన్ని చిత్రాలు అయితే కనిపిస్తాయి. అర్ధనారీశ్వరుడు, వ్యాసుడు లవకుశులకు పాఠాలు బోధించినట్టు, శ్రీ మహావిష్ణువు ఆదిశేషునిపై పవలించిన చిత్రం, తపస్సంపన్నులైన మునీశ్వరులు చాలానే ఉంటాయి చూడ్డానికి. ఇంత ప్రశాంతంగా టెంపుల్లో తిరుగుతుంటే చేతిపై వాలి ఒక పురుగు అయితే కుట్టేసింది. ఒక 2 నిమిషాలు ప్రాణం పోయినట్టు అయింది, అసలు మాట రాలేదు. ఇదంతా వాల్మీకి మహర్షి గారికి అంకితమైన స్థలం. Valmiki Tirtha dedicated to the great guru of traditional and modern education. Hanuman విగ్రహం 20 ఫీట్ ఉంటుంది నాకు తెలిసి. ఇక్కడికి రావాలంటే కార్తీక మాసంలో పర్ఫెక్ట్ టైం. రామతీర్థ మేళ జరుగుతుందంట. అప్పుడు ఫుల్ వెలుగులతో నిండిపోయి ఉంటుంది టెంపుల్. ఇంకొక టెంపుల్ ఇక్కడ డైరెక్ట్గా కనిపించేది సీతారామ లక్ష్మణ లవకుశ. ఇప్పుడు వెళ్తుంది అయితే గుహ మందిర్. ఈ స్థలం ఆలయానికి మధ్య భాగంలో ఉంది. కిందికి వెళ్ళైతే చూద్దాం. గుహలో అయితే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఒక్కసారిగా ఈ ఆంజనేయ స్వామి విగ్రహం చూసి అలాగే నిలబడిపోతాం. అభి సహస్ర తీర్థప్రసాదాలు అయిపోతే బయటకు వెళ్దాం రంకా. ఈ టెంపుల్ నుంచి బయటకు వచ్చాక ఫ్లాగ్ హోస్టింగ్ అయితే జరుగుతుంది. మేము వచ్చింది ఆగస్టు 15th. ఈ రామతీర్థ మందిరంలో చాలా గ్రాండ్గా అయితే చేస్తున్నారు.
జై శ్రీరామ్. జై.
వావ్, నిజంగా ఈ ఇండిపెండెన్స్ డే మాత్రం ఎప్పటికీ గుర్తుండిపోతుంది. అసలు ఈ రామతీర్థ మందిరంలో ఫ్లాగ్ హాయిస్టింగ్ సెలబ్రేషన్లో పాల్గొంటే చాలా బాగా అనిపించింది ఆ ఎక్స్పీరియన్స్ మాత్రం. ఇంకొక టెంపుల్ అయితే ఉంది, జై మాతా భవానీ, వైష్ణవదేవీజీ, శివ పరివార్, దుర్గామాత. అసలు ఎంత పెద్దగా ఉంది ఈ మందిర్. రామ దర్బార్. ఈ రామతీర్థ మందిరంలో నేను చూసినవి, నేను తెలుసుకున్నవి అన్నీ మీకు తెలియజేశాను. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.